ఖమ్మం జిల్లా కేంద్ర గ్రంథాలయంలో కనీస మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగ అభ్యర్థులు ఆందోళన నిర్వహించారు. గ్రంథాలయానికి నిత్యం వందల మంది పేద నిరుద్యోగులు వచ్చి వివిధ ఉద్యోగ పోటీ పరీక్షలకు సిద్ధమవుతుంటారు. వారికి కనీస అవసరాలైన తాగునీరు, మరుగుదొడ్ల సౌకర్యం లేదని వాపోతున్నారు. దీంతో పోటీ పరీక్షలకు సరిగా దృష్టి సారించలేకపోతున్నామని అభ్యర్థులు ఆవేదన చెందుతున్నారు.
బిల్డింగ్ పోయినప్పుడు ఒక సంవత్సరం అయింది. మేము నెలకు 7,000 8,000 పెట్టి సంవత్సరం ఇబ్బంది అవుతుంది. గవర్నమెంట్ లైబ్రరీ నమ్ముకొని బతుకుతున్నాం. కనీసం వాటర్ సౌకర్యం, తాగడానికి నీళ్ళు, వాటర్ ప్లాంట్ పాడైపోయింది. దాన్ని బాగు చేసే నాదురే లేడు. ఇప్పుడు ఎండలో ఇక్కడ కూర్చున్నాం అంటే మాకు చూడండి ఎంత చెమట. ఎవరి కోసం? మా కోసం మేము పోరాటం చేస్తున్నాం. రాజకీయ పార్టీ కాదు. ఎక్కడైనా జెండాలు కనపడుతున్నాయి సార్ మీకు? జెండాలు లేవు. మా పేరెంట్స్ ను తాకట్టు పెట్టుకుని మా జీవితాలు తాకట్టు పెట్టుకుని ఉంటున్నాం. కనీసం మాకు సరైన సదుపాయాలు, మీ వాటర్ ఉంటే చాలు. మాకు ఫుడ్ ఏం అరేంజ్ చేయాల్సిన అవసరం లేదు. మీ గవర్నమెంట్ మాకు అవసరం లేదు. మాకు జాబ్ కల్పిస్తే చాలు.